హైదరాబాద్ మణికొండ చిత్రపురి ఎంఐజీ ప్రాంగణంలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవోపేతంగా జరిగింది. ఈ కార్యక్రమం ఎంఐజీ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరిగినది. కళ్యాణ మహోత్సవానికి పీటలపై కూర్చుని కళ్యాణాన్ని జరిపించిన దంపతులు తాళ్లపల్లి శ్రీనివాస్, వారి సతీమణి అర్చన, రెండవ దంపతులు వాసు రుక్మిణి, మూడవ దంపతులు శ్రీనివాస్ రేఖారాణి, నాలుగవ దంపతులు కిషోర్ బాబు మాలతి. ఈ నాలుగు దంపతులతో కళ్యాణ మహోత్సవాన్ని వేద మంత్రాలతోటి పురోహిత బ్రాహ్మణులతోటి బహుగా హాజరైన భక్తులతో ముఖ్య అతిథులు డైరెక్టర్ రాజవనం రెడ్డి మరియు Manikonda municipal councillor Vallabhaneni Haimanjali, EC members CSN Dora Lalitha Alahari భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణ మహోత్సవం మధ్యకాలంలో అప్పుడప్పుడు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని జయ జయలు పలుకుతూ కళ్యాణం కావించిన తర్వాత నిర్వహణ కమిటీ వారు తీర్థప్రసాదాలను పంచి మొదలు తెలియచేసిన కళ్యాణ మహోత్సవం పెద్దలు కళ్యాణానికి హాజరై అందరూ భోజనం చేసి సీతారాముల కృపకు పాత్రులై ఉత్సవ కమిటీ వారిని చాలా సంతోషోత్సవాలతో ఆనందోత్సవాలతో కళ్యాణం చాలా బాగా జరిగిందని అందరికీ శుభాభివందనాలు తెలియచేస్తూ ఇదే సందర్భంలోని సాయంత్రం ఊరేగింపు కూడా ఈ విధంగానే హాజరు కావాలని ఉత్సవ కమిటీ వారు తెలియజేశారు.